BCCI సెలెక్టర్లు, కోచ్ గంభీర్ చెప్పట్లేదు కానీ కోహ్లీ, రోహిత్లను తొక్కేయాలని ట్రై చేసిన చాలామంది నోటి మాట పడిపోయి ఉంటుంది.
Taste Daily. Taste the Daily.
2027 one day world cup ఆడకుండా ఎలా అయినా రోకోను ఆపేయాలని ట్రై చేసిన అందరికీ ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా one day సిరీస్లతో సమాధానాలు చెప్పారు ఈ ఇద్దరు లెజెండ్స్. ఆస్ట్రేలియాతో జరిగిన 3 వన్డేల సిరీస్ను భారత్ 1-2 తేడాతో కోల్పోయినా ఆ సిరీస్లో ఓపెనర్ రోహిత్ శర్మ అద్భుతంగా రాణించాడు. మొదటి వన్డే వర్షం కారణంగా ఆడే ఛాన్స్ లేకపోయినా రెండో వన్డేలో హాఫ్ సెంచరీ కొట్టిన రోహిత్ ఇక మూడో వన్డేలో సెంచరీ బాదేసి మ్యాచ్ని గెలిపించాడు కూడా. సిరీస్ భారత్ ఓడిపోయినా రోహిత్ శర్మ కొట్టిన కొట్టుడికి player of the series award దక్కింది. 38 ఏళ్ల వయసులో player of the series award నెగ్గి ధోని పేరు మీద ఉన్న రికార్డుని బద్దలు కొట్టాడు కూడా. ఇప్పుడు సౌత్ ఆఫ్రికా సిరీస్లో ఆడిన 3 వన్డేల్లో 2 హాఫ్ సెంచరీలు కొట్టాడు హిట్మ్యాన్ రోహిత్ శర్మ. రాంచీలో 57 పరుగులు, నిన్న వైజాగ్లో 75 పరుగులు చేసిన హిట్మ్యాన్ తను ఆడిన ఆఖరి 5 వన్డేల్లో ఓ సెంచరీ, 3 హాఫ్ సెంచరీలు కొట్టి తన ఫుల్ ఫామ్ని చూపించాడు. ఆ తర్వాత ఇప్పుడు కోహ్లీ వంతు వచ్చింది. ఆస్ట్రేలియాతో జరిగిన మొదటి 2 వన్డేల్లో డకౌట్ అయిన కోహ్లీని ఘోరంగా ట్రోల్ చేశారు. గంభీర్ చెప్పింది నిజం, కోహ్లీ వయసు అయిపోయింది, ఇక వన్డే వరల్డ్ కప్కి కష్టం అన్నారు. అయితే ఆస్ట్రేలియాతో జరిగిన మూడో వన్డేలో హాఫ్ సెంచరీ కొట్టి ఫామ్లోకి వచ్చిన విరాట్ సౌత్ ఆఫ్రికాతో జరిగిన 3 వన్డేల సిరీస్లో మాత్రం విశ్వరూపం చూపించాడు. రాంచీలో సెంచరీ, గువాహటిలో సెంచరీ, వైజాగ్లో హాఫ్ సెంచరీ కొట్టి సఫారీలతో సిరీస్లో ప్లేయర్ ఆఫ్ the series పురస్కారాన్ని అందుకుని క్రిటిక్స్ నోళ్లు మూయించాడు. మధ్యలో బీసీసీఐ మీటింగ్ పెడుతోందని, ఈ ప్లేయర్లిద్దరితోనూ మాట్లాడుతోందని, 2027 వరల్డ్ కప్కి రోహిత్, కోహ్లీ డౌట్ అని ప్రచారాలు చేసిన, ప్లాన్ చేసిన వాళ్ళంతా ఇక సైలెంట్ అయిపోవాల్సిందే. కంగారులపై రోహిత్ రఫాడిస్తే సఫారీలను కోహ్లీ కమ్మేసి అందరి అనుమానాలను బ్యాట్తోనే పటాపంచలు వీరిద్దరూ చేశారు కాబట్టి.
Taste Daily. Taste the Daily.